మాట్లాడుతున్నటువంటి అమూల్యమైన మాటని ఈరోజు మనము నేర్చుకుని దానిని అవలంబించి వాక్యానుసారంగా జీవించి ప్రభులో మన ముందుకు సాగుదాం. దేవుని వాక్యాన్ని చదువుచుండగా చదువురాని వారు వినడానికి, చదువు వచ్చిన వారు ఆ విధంగా ఉందా లేదా అని చూడటానికి ప్రయత్నం చేయండి. దేవునికి స్తోత్రం. జ్ఞాని అని సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథం 28వ అధ్యాయము 20 వచనాన్ని చూద్దాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనం చదవండి.
నమ్మకమైన వానికి నమ్మకమైన వానికి
నమ్మకమైన వానికి
దీవెనలు మెండుగా కలుగును.
దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నందక పోడు.
ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నందకపోడు.
ఈ వాక్యాన్ని మన వెనుక చెప్పండి, నా వైపు చూస్తూ. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆశీర్వాదము దీవెనలకు కారకులుగా దేవుడు మనలను పిలిచాడు. అపొస్తలుడైన పేతురు అంటున్నాడు, ఆశీర్వాదమునకు వారసులగుటకు మిమ్మల్ని దేవుడు పిలిచి ఉన్నాడు. దీవెనలు ఆశీర్వాదము క్రైస్తవులు పొందాలి అని అంటే, దేవుని కలిగిన బిడ్డలు వాటిని ఆస్వాదించాలంటే నీలో ఉండవలసినటువంటి అర్హత, ఒక క్వాలిటీ నమ్మకం. ఏముండాలి? నమ్మకం. చెప్పండి నోరు తెరిచి అందరూ. దేవుని సన్నిధిలో సంతోషంగా ఉందాం. మన వారం వాక్యం చెప్పాను, ఏం చెప్పాను? యెహోవా మందిరమునకు వెళ్ళుదామని నేను మరి ఈరోజు సంతోషంగా వచ్చావా దేవుని మందిరానికి? ఎవరైనా నీతో చెప్పలేదేమో వెళదాం రండి, కానీ నీ మనస్సు నీకు చెప్తుంది ఏమని? ఈరోజు పునరుత్థాన దినము, ఆదివారము, దేవునిని మనం ఆరాధించాలి అనే ఒక మనస్సు దేవుడు నీకు ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? గంతులు వేస్తూ సంతోషముతో పనులు ముగించుకొని అందరికన్నా ముందుగా దేవుని మందిరంలో అడుగు పెట్టాలి. హల్లెలూయా. అది నీ సంతోషానికి, నీ నమ్మకత్వానికి నిదర్శనం. ఈ రోజు మరొక వాక్యం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దీవించబడాలంటే కేవలం దేవునిలోనే కాదండి, నువ్వు చేస్తున్న ఏ పనైనా, అది ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవసాయమా, కూలి పనా, చివరికి నువ్వు చదువుతున్న స్టడీ, దానిపై నీకు నమ్మకం ఉంటే, హల్లెలూయా, నమ్మకత్వముగా ఉంటే అంచెలంచెలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అర్థమైందా? కేవలం దేవునిలోనేనా? నమ్మకత్వం మన జీవితాన్ని ఎలా ఉంచుతుందో తెలుసండి? అభివృద్ధి చేస్తుంది. నమ్మకము లేనివాడు, నమ్మకత్వము లేనివాడు, అబద్ధాలు ఆడేవారు, అపరాధం.